ప్రభుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు ప్రభు పేరట. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని కోరుకుంటూ మీ కొరకు అనునిత్యం తప్పకుండా ప్రభు ఎదుట దేవదేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన వాక్య ధ్యానం ఏమిటంటే చేతి కర్రలను గురించి మనము నేర్చుకుందాం. ఒకసారి చెప్పండి, వింటున్నారా? దేని గురించి? చేతి కర్రలను గురించి మనము నేర్చుకుందాం. ఎక్కడ ఎవరికి ఎలాంటి అధికారపూర్వమైనటువంటి కర్రలను దేవుడు అనుగ్రహించాడో ఒక మూడు చేతి కర్రలను గురించి సమయమున సందర్భాన సమయానుకూలతను బట్టి మనము మాట్లాడుకుందాం. నెంబర్ వన్, మొట్టమొదట మోషేకి అధికారం ఇచ్చి మోషే చేతిలో ఉన్న కర్ర ఎర్ర సముద్రమును పాయలు చేయగలిగినటువంటి శక్తిని, అధికారమును, సామర్థ్యతను కలిగించి దేవుడు మోషే చేతికి కర్రనిచ్చినట్లు మనం చూస్తాం. ఎక్కడ? నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనం. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో మోషే యొక్క మంచి నాయకుడుగా అతనికున్నటువంటి మంచి మనస్సు, హృదయాన్ని బట్టి ప్రజలకి నాయకుడుగా ఉండి ఇస్రాయేలీలందరిను నడిపించడానికి ఒక నాయకుడుగా దేవుడు మోషేను ఏర్పరచుకొని తన చేతిలో ఉన్నటువంటి కర్ర అనబడిన తన కర్ర అధికారానికి సూచనగాను, అద్భుతాలు చేయడానికి సూచనగాను, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించడానికి సూచనగా దేవుడు మోషే చేతిలో కర్రని ఉంచాడు. అందుకే ఫరో దగ్గర నుండి ఇస్రాయేల్ ప్రజలను బానిసత్వ స్థితి నుండి విడిపించుకొని వచ్చేటువంటి సమయములలో ముందు ఎర్ర సముద్రం, వెనక ఫరో యొక్క సైన్యం రథాలతో రౌతులతో వస్తా ఉంటుండగా మోషే ఇలా ప్రార్థిస్తున్నాడు, ప్రభా, అటు ఇటు కాకుండా అయిపోయినట్లుగా అయిపోయింది మా పరిస్థితి. ముందు ప్రయాణము వెళ్ళి సాగటానికేమో ఎర్ర సముద్రం, వెనక మా శత్రువులు మరలా మమ్మల్ని బానిసత్వ స్థితిలోనికి బానిసలుగా, దాసులుగా, దాసురాళ్లుగా, బా బానిసలుగా చేసుకోవడానికి మా వెనక ఫరో సైన్యము, రౌతులు, రథాలు, సైన్యాన్ని వేసుకొని వస్తున్నాడు అని ప్రార్థించుచుండగా దేవుడు, మోషే, ఈ టైంలో నువ్వు ప్రార్థన చేసేటువంటి సమయం ఇదేనా? నీకు ఆల్రెడీ చేతిలో అధికారం ఇవ్వబడింది. ఇదిగో నీవు ఎర్ర సముద్రము దగ్గరికి వెళ్ళి నీ చేతి కర్రను సముద్రము వైపు చాపు. ఆ సముద్రము రెండు పాయలుగా నీళ్లు గోడలుగా నిలబడతాయని ప్రభు చెప్పాడు. హల్లెలూయా. వెంటనే ఈ మాటకు లోబడిన మోషే వెళ్ళిపోయి తన చేతిలో ఉన్న అధికారకు పూర్వం అద్భుతములు చేయడానికి కర్రను తీసుకొని వెళ్ళి ఎర్ర సముద్రము వైపు ఇలా చాపగానే దేవునికి మహిమ కలుగునుగాక.
నీళ్లు ఎలా గోడలుగా కుడివైపున ఎడమ వైపున రెండు వైపులా ఎర్ర సముద్రము చీల్చబడింది. ఆరిన నేల మీద ఇశ్రాయేలు ప్రజలకు కాలుకి బురద అంటకుండా దేవుడు పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపించుటకు మరి ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించాడు. చూసారా, మనం అనుకుంటాం ఈ చేతిలో ఉన్న చిన్న పనే కదా, దీని ద్వారా ఏం చేస్తామని అనుకుంటావేమో కొన్నిసార్లు. ఈ పనిని బట్టో, కర్రను బట్టో, ఉద్యోగమును బట్టో, నీకున్నటువంటి పరిస్థితిని బట్టో, పలుకుబడిని బట్టో దీని ద్వారా నేనేం చేయలేకపోతున్నానని ఒకసారి కురుంగిపోతున్నావేమో, ఆందోళన కలిగి ఉన్నావేమో. అది దేవుని అధికారక పూర్వకమైనదైతే నీ చేతి ద్వారానే ప్రభు ఎన్నో అద్భుతాలు చేయించేవాడు. నీ ద్వారా నువ్వు భక్తిపరుడువైతే, భక్తిపరురాలివైతే అలాంటి అద్భుతములు చేతి కర్ర ద్వారా ఎర్ర సముద్రం పాయలుగా చేయించినటువంటి దేవుడు మోషే ద్వారా. హల్లెలూయా. ఈ రోజున నువ్వు దేవుని కొరకు నిలబడినప్పుడు నీ ద్వారా అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు ప్రభు జరిగించేవాడు. ఇకపోతే నెంబర్ టూ, రెండో విషయంలోనికి వచ్చేసేసరికి ఇప్పుడు దావీదు చేతిలో ఉన్నటువంటి కర్ర, కీర్తనలు ఇరవై మూడో కీర్తన నాలుగో వచనం, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించుచున్నది. ఒక దే ఒక కాపరి చేతిలో ఉండే దుడ్డు కర్ర కర్ర గొర్రెలకు ఆదరణగా, చెప్పండి, ఆ కాపరి చేతిలో ఉండే కర్రకి ఇంత రౌండ్గా ఒక వి షేప్ లో పైన ఉంటది. ఎందుకంటే కొన్ని అండ అందని మండలను వంచి తన మందను మేపడానికి, తన గొర్రెలను మేపడానికి, లేదా తన మేకలను మేపడానికి, తన మందలకు సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని పెట్టడానికి, వాటిని కనుపు కడుపు నిండా ఆ యొక్క ఆహారం, భోజనం లేదా ఆ యొక్క ఆహారం పెట్టడానికి కాపరి ప్రయాసపడినట్లుగా మరి దావీదు చేతిలో ఉన్న దుడ్డు కర్ర ఆదరణకు సూచనగా ఉంది. దేవుడు మనల్ని ఆదరించేవాడు, బలపరిచేవాడు, ధైర్యపరిచేవాడు, నెమ్మదిని కలిగించేవాడు. అందుకే కీర్తనలో ఇరవై మూడో కీర్తన మొదటి వచనంలో యెహోవా నా కాపరి, నాకు లేమి అనేది కలుగనే కలుగదు. దేవుడు నీ ఇంటికి, నీ కుటుంబానికి నీకు కాపరిగా ఉంటే నువ్వు లేమితో బాధపడుతున్నావేమో, ఆర్థిక పరిస్థితులతో ఇబ్బంది పడుతున్నావేమో, దేవునికి అసాధ్యమైనదేది లేదు. ఆయన కాపరిగా ఉన్నప్పుడు లేమి అనేది నీకు కలగదు. అందుకే మరి దావీదు చేతిలో ఉన్న దుడ్డు కర్ర ఆ గొర్రెలను ఆదరించినట్లుగా నిన్ను నన్ను కూడా దేవుడు మనలను ఆదరించేవాడు. అందుకే కదండి ఒకానొక సందర్భంలో అంతఃపురములో రాణిగా అయితాను అనేటువంటి హోప్ లేనటువంటి రాణి అయిన ఎస్తేరు ఆమె ఉపవాసము చేత ప్రార్థన చేత రాజు ఎదుటికి వెళ్ళినప్పుడు రాజుగారి చేతిలో ఉన్న బంగారపు దండమును రాణి వైపు చాపినప్పుడు ఆ కొనను ఆమె ముట్టుకొని తన మనవిని చేసింది కదా. చూడండి, ఎన్నిక లేని ఆమె, భక్తుంది, ప్రార్థన ఉంది, ఉపవాసం ఉండే వ్యక్తి. ఆమె నూట ఇరవై సంస్థాన దేశ ప్రజలను రక్షించడానికి, కాపాడడానికి ఆ ప్రజలకి ఒక రాణిగా చేయబడింది. అంటే తన ప్రార్థన, దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క ఆప్యాయత రాణి అయిన ఎస్తేరు రాజు యొక్క దయను పొందినట్లు మనం చూడట్లేదా? అందుకే ఈ రోజున ఎలా ఉన్నావు? దేవుని దయను పొందే వ్యక్తిగా ఉన్నావా? ఆదరింపబడే వ్యక్తిగా ఉన్నావా? దావీదు చేతిలో ఉన్నటువంటి ఆ దుడ్డు కర్ర ఏ విధముగా ఆధారానికి, ఆప్యాయతకు, ఆదరణకు సూచనగా ఉందో, నిన్ను దేవుడు ఆదరించేవాడు, బలపరిచేవాడు, ధైర్యపరిచేవాడు. ఇకపోతే నెంబర్ త్రీ, మూడో కర్ర అహరే అహరోను యొక్క చేతి కర్ర. చెప్పండి, ఆ యొక్క ప్రత్యక్షపు గుడారము దగ్గర అహరోను చేతి కర్ర చిగురించినట్లు మనము చూడవచ్చు. ఎక్కడ? సంఖ్యాకాండము పన్నెండవ సారీ సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అహరోను యొక్క చేతి కర్ర చిగురించి పువ్వులు పూసి బాదపు కాయలు కాసినట్లు చూస్తున్నా. ఈ రోజున నీ జీవితం ఎండిపోయినదిగా ఉందా? చిగురు వాడబారిపోయేటువంటి పరిస్థితిలో ఉందేమో, నూతన చిగురు లేదేమో. కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాలు, ఉపద్రవాలు, వాడిపోయే జీవితము, ఈ యొక్క పరిస్థితిలో నీవు ఉండిపోయావేమో. అహరోను యొక్క చేతి కర్ర చిగిరించినట్లుగా నీ బ్రతుకులు నూతనముగా మార్చబడునుగాక. నీ జీవితాన్ని దేవుడు నూతనముగా మరలా కట్టునుగాక. నీకున్న ప్రతి స్థితిగతులను ఆయన మార్చగలిగిన వాడండి, అధికారము కలిగిన వాడు. నీ పక్షముగా ఏ విధముగా ఆ అహరోను చేతి కర్ర చిగురించి పువ్వులు పూసి కాయలు కాసినట్లుగా నీ సంసారం, నీ కుటుంబం, నీ జీవితం, నీ కుటుంబ వ్యవస్థ, నీ యొక్క పరిస్థితులన్నీ కూడా నూతనమైన చిగురు. ఆ యొక్క అంటారు కదా లోకంలో సామెతలు, ఆరు కాయలు మూడు పువ్వులు అన్నట్లుగా ఆ విధముగా నువ్వు దేవుని సన్నిధిలో చిగురు వేసే వ్యక్తివిగా, ఆ యొక్క పుష్పించే వ్యక్తివిగా లేదా పూసే వ్యక్తివిగా నీలో నుండి ఫలభరితమైనటువంటి ఆశీర్వాదాలను అనుభవించేటువంటి వ్యక్తివిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీ కొరకు ప్రార్థన చేస్తాను. ఇప్పటి వరకు మూడు విషయాలు విన్నాం. మొదటిది, మోషే చేతిలో ఉన్న కర్ర ఎర్ర సముద్రమును పాయలు చేయడానికి దేవుడు వాడినట్లు చూస్తున్నాం. రెండోది, దావీదు చేతిలో ఉన్న కర్ర ఆదరణకు సూచనగా చూస్తున్నాం. నెంబర్ త్రీ, మూడోది, అహరోను చేతి కర్ర పువ్వులు పూసి కాయలు కాసి ఒక ఫలభరితమైన జీవితానికి సాదృశ్యముగా ఉండినట్లుగా నీ నా బ్రతుకులు, మన జీవితములు కూడా ప్రభు దగ్గర అలాంటి సాదృశ్యముగాను ఫలించే కుటుంబాలుగా, ఆశీర్వాదాన్ని పొందే కుటుంబాలుగా మార్చబడదాం. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన, ప్రార్థనలో ఏకీభవించుదాం. ప్రేమ కలిగిన మా యేసు ప్రభు, ఇప్పటి వరకు చేతి కర్రలను అనేటువంటి అంశం ద్వారా మాతో మాట్లాడారు. మాలో ఏమైనా లోపాలుంటే సరిచేయండి. మాకిచ్చిన అధికారాలు కొన్నిసార్లు వాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నామేమో, పోగొట్టుకునే వ్యక్తులముగా ఉన్నామేమో, మా స్థితిగతులు మార్చండి. వాక్యం అనే వెలుగులో, వెలుతురులో నడిపించండి. ప్రార్థన జీవితాలు, భక్తి అనేటువంటి కట్టడాల చేత నీ అధికారాలు మాకిచ్చి మేము ఈ లోకములో అనేకమైన అద్భుతమైన కార్యాలు, సూచక్రియలు జరిగించే బిడలుగా మమ్మల్ని వాడుకోండి, బలపరచండి. మీరే మహిమ తెచ్చుకోండి, దీవించమని ఏసు నామమున అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise Lord.